భారీగా డబ్బులు సంపాదించాలి, అమ్మాయిలతో జల్సాలు చేయాలి, నచ్చిన వాహనంలో తిరగాలి. ఇది బత్తుల ప్రభాకర్ అలియాస్ బిట్టు టార్గెట్. మూడు వందల ముప్పై మూడు కోట్లు కూడబెట్టాలని, వంద మంది అమ్మాయిలకు దగ్గరవ్వాలని, నేరాలు, విలాసవంతమైన జీవితాన్ని గడపాలని కలలు కన్న వ్యక్తి చివరకు గచ్చిబౌలిలోని ప్రిజం పబ్లో జరిగిన నాటకీయ పరిణామాల్లో దొరికిపోయాడు. బత్తుల ప్రభాకర్ ఐదు రాష్ట్రాల్లో ఎనభైకి పైగా దొంగతనం కేసుల్లో పేరు మోసిన నేరస్తుడు. దక్షిణ భారతదేశంలోని మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్లో ఒకడిగా ఉన్నాడు. పబ్ వద్దకు ప్రభాకర్ వచ్చాడు అన్న సమాచారంతో అక్కడికెళ్లిన పోలీసులపై ప్రభాకర్ రెండు రౌండ్లు కాల్పులు జరిపాడు. అనంతరం అతన్ని అదుపులోకి తీసుకున్న పోలీసులు అతడి నుంచి రెండు తుపాకులు, ఇరవై మూడు బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నారు. బత్తుల ప్రభాకర్ అలియాస్ రాహుల్ రెడ్డి చిత్తూరు జిల్లాకు చెందినవాడు. పోలీసులకు దొరకకుండా తప్పించుకోవడం ఎలా అనేది యూట్యూబ్ వీడియోలు చూసి నేర్చుకునేవాడు. ఇప్పటిదాకా బత్తుల ప్రభాకర్ అరవై ఆరు కేసుల్లో అరెస్టయ్యాడు. రెండు వేల ఇరవై రెండులో అనకాపల్లి కోర్టుకు తీసుకెళ్తున్న సమయంలో తప్పించుకొని పారిపోయాడు. అప్పట్నుంచి అతడు దొరకనేలేదు. జైల్లో ఉన్న సమయంలో గొడవ పడిన తోటి ఖైదీని చంపడానికి బత్తుల ప్రభాకర్ బీహార్లో తుపాకీ కొనుగోలు చేశాడని డీసీపీ వినీత్ తెలిపారు. ప్రభాకర్ని అదుపులోకి తీసుకుని విచారించామని, అతడిచ్చిన సమాచారంతో అతడి నివాసంలో సోదాలు జరిపి నాలుగు వందల ఇరవై ఎనిమిది బుల్లెట్లు స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. అతడు రెండు వేల పదమూడు నుంచి నేరాల బాట పట్టాడని, చోరీకి వచ్చే ముందు తప్పనిసరిగా రెక్కీ చేసేవాడని తెలిపారు. మూడు వేల రూపాయల దొంగతనం నుంచి మొదలుపెట్టిన ప్రభాకర్ ఒకే రోజు మూడు లక్షలు, ఆపై ముప్పై మూడు లక్షలు చోరీ చేయాలని టార్గెట్గా పెట్టుకుని మరీ దొంగతనాలకు పాల్పడ్డాడు. ఛాతి మీద మూడు నంబర్ టాటూ కూడా వేయించుకున్నాడు. వంద అంటూ కూడా మరో టాటూ వేయించుకున్నాడు. ప్రభాకర్ కేవలం దొంగ కాదు, అతను మిషన్తో తిరుగుతూ ఉన్న వ్యక్తి. రెండు వేల ఇరవై రెండులో విశాఖపట్నం జైల్లో శిక్ష అనుభవిస్తున్న సమయంలో ఓ ఖైదీతో తీవ్ర వాగ్వాదానికి దిగాడు. కస్టడీ నుంచి తప్పించుకున్న తర్వాత అతన్ని చంపేందుకు పథకం వేసి బీహార్ నుంచి తుపాకులను సేకరించాడు. ప్రతీకారానికి పగడ్బందీగా ప్లాన్ చేస్తూ నెల రోజుల పాటు హైదరాబాద్లో తిరుగుతూ దాడి చేయడానికి సిద్ధమవుతూ ఉండగా పోలీసులకి దొరికిపోయాడు. అతను విలాసవంతమైన గేటెడ్ కమ్యూనిటీలలో నివసించాడు. ఎంతో మంది మహిళలతో డేటింగ్ చేశాడు. నార్సింగిలోని ఫ్లాట్ను స్నేహితుడి పేరు మీద అద్దెకు తీసుకున్నారు. యాభై వేల రూపాయల విలువైన మద్యం ఉంచాడు. జిమ్ సెటప్, ఖరీదైన గాడ్జెట్లు అందులో ఉన్నాయి. ఒరిస్సాకు చెందిన యువతితో సహజీవనం చేస్తున్నాడు. స్నేహితుల పేర్లతో సెకండ్ హ్యాండ్ లగ్జరీ కార్లు కొనుగోలు చేయడమే కాకుండా నెలకో కారు మారుస్తూ జల్సాలు చేసేవాడు.
ప్రభాకర్ ఎంతో క్లారిటీతో దోపిడీలు చేసేవాడు. పోలీసుల నుంచి ఎలా తప్పించుకోవాలో యూట్యూబ్ వీడియోలు చూసి మరీ నేర్చుకున్నాడు. ఎల్లప్పుడూ మాస్కులు, గ్లౌస్ ధరించేవాడు. సీసీటీవీ కెమెరాల్లో తన ముఖం ఎప్పుడూ కనిపించకుండా చూసుకున్నాడు. తన స్నేహితుల యూపీఐ ఖాతాలను కూడా హ్యాక్ చేసి వాటి ద్వారా దొంగిలించిన డబ్బును లాండరింగ్ చేశాడు. విలాసవంతమైన జీవనశైలిని కొనసాగించడానికి అతను అనేక వ్యూహాలను ఉపయోగించాడు. తన స్నేహితుల్ని బెదిరించేవాడు. మరికొందరికి డబ్బులు కూడా ముట్ట చెప్పాడు. ఇక ఆయుధాలు మోసుకెళ్లేటప్పుడు ప్రజా రవాణాను ఉపయోగించాడు. నగదు చలామణిలో ఉన్న కళాశాలలను లక్ష్యంగా చేసుకుని మరీ దోపిడీలకు పాల్పడేవాడు. శనివారం రాత్రి పక్కా సమాచారంతో సైబరాబాద్ సీసీఎస్ పోలీసులు ప్రభాకర్ పార్టీ చేసుకుంటున్న గచ్చిబౌలిలోని పిజ్డం పబ్కి చేరుకున్నారు. వారు లోపలికి వెళ్తూ ఉండగా అతను కాల్పులు జరిపాడు. ఒక హెడ్ కానిస్టేబుల్ గాయపడ్డాడు. ఇన్ని రోజులు తప్పించుకుని తిరుగుతూ జల్సాలకు పాల్పడ్డ బత్తుల ప్రభాకర్ ఎట్టకేలకు అరెస్టయ్యాడు. పోలీసులు అతని నుంచి మూడు నాటు తుపాకులు, నాలుగు వందల యాభై ఒక్క రౌండ్ల తూటాలు, ఇనుప కడ్డీలు, ఎలక్ట్రికల్ కట్టర్లు, దోపిడీ చేయడానికి ఉపయోగించే పలు వస్తువులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు లక్షల అరవై వేల రూపాయల నగదు లభించింది. మూడు పెద్ద కాలేజీలను దొంగతనం చేయడానికి ప్రభాకర్ ప్లాన్ చేస్తూ ఉండగా అదుపులోకి తీసుకున్నామని మాదాపూర్ డీసీపీ వినీత్ ప్రభాకర్ తెలిపారు. ఇక ప్రతీకార హత్యను అమలు చేయడానికి కౌంట్డౌన్ కొనసాగుతూ ఉండగా అది కూడా ఆగిపోయింది. అతని అరెస్టుతో చోరీలు, దోపిడీలు, ప్రణాళికాబద్ధమైన దాళ్లకు అడ్డుకట్టపడింది. ఒక దశాబ్దం పాటు బిట్టు నేరాలు, మోసాలు చేస్తూ విలాసవంతమైన జీవితాన్ని గడిపాడు. చివరికి దొరికిపోయాడు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో పదుల సంఖ్యలో కేసులను ఎదుర్కొంటూ ఉన్నాడు. అతనికి మిగిలింది ఇక జైలు గది మాత్రమే. పోలీసులపై కాల్పుల కేసులో బత్తుల ప్రభాకర్ను పోలీసులు రిమాండ్కు తరలించారు. పద్నాలుగు రోజుల పాటు బత్తుల ప్రభాకర్కు రిమాండ్ విధించింది కోర్టు.